రైతులకు కన్నీరు తెప్పించిన ప్రభుత్వం ఆ కన్నీటిలోనే కొట్టుకుపోతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అన్నదాత పోరు నిరసన ప్రదర్శన అనంతరం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో ఖరీఫ్ సాగు రైతులకు అవసరమైన యూరియాను వెంటనే పంపిణీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి డిమాండ్ చేశారు. లేకుంటే రైతుల కళ్లల్లో నీరు తెప్పించిన కూటమి ప్రభుత్వం వారి కన్నీటిలోనే కొట్టుకుపోతుందని హెచ్చరించారు. యూరియా దొరక్క రైతులు పడుతున్న అవస్థలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా డివిజన్ కేంద్రాల్లో జరుగుతున్న అన్నదాత పోరు కార్యక్రమం మంగళవారం tenali లో జరిగింది. రామలింగేశ్వరపేట నుండి బోస్ రోడ్డు మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జరిగిన నిరసన ప్రదర్శన అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని పార్టీ నాయకులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు పండించిన పంటలకు ధరలు లేవని, అయిన కాడికి అమ్ముకోవాల్సిన దుర్భర పరిస్థితులు దాపురించాయని గుర్తు చేశారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో పంటల సాగుకు అవసరమైన యూరియాను ఇవ్వలేని ప్రభుత్వంలో రైతులు నానా కష్టాలు పడుతున్నారని తెలిపారు. వ్యవసాయం దండగానే అభిప్రాయం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రైతులు ఎప్పటి మాదిరిగానే అవస్థలు పడాల్సి వస్తుందన్నారు. ఇదిలాగే కొనసాగితే ప్రజా ఉద్యమం తప్పదని హెచ్చరించారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందమూరి లక్ష్మీ పార్వతి మాట్లాడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతులకు నాణ్యమైన విత్తనాలను, ఎరువుల్ని ఇచ్చి పంటలను కళ్లల్లోనే మద్దతు ధరకు కొనుగోలు చేశారని గుర్తు చేశారు. రైతు భరోసా కింద 13,500 ఇస్తే చంద్రబాబు 5,000 మాత్రమే ఇచ్చారని చెబుతూ రాష్ట్ర రైతుల పాలిట చంద్రబాబు ఒక శనిలా దాపురించారని అన్నారు. యూరియా దొరకడం లేదని రైతులు అల్లాడిపోతుంటే పిట్టకథలు కట్టుకథలు చెబుతున్నారని విమర్శించారు.
రెడ్డి గారు ఒక 1000 రూపాయలు కలిపి 13,500 రూపాయలు ఇస్తే మొన్న ఈ గవర్నమెంట్ ఎంత ఇచ్చిందండి? 5,000 రూపాయలు ఇచ్చారు. ఇంత సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం మనం గతంలో ఎప్పుడూ చూడలే. రైతుల పాలిటి ఒక శనిలాగా, రైతుల పాలిటి ఒక రాహులాగా, మొన్ననే చంద్రగ్రహణం పట్టింది కదా, రాహు పడతాడు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఒక రాహులాగా పట్టాడు. మరి ఈ విధంగా దారుణంగా మోసం చేస్తూ ఉన్నాడు. అందువల్ల యూరియా దొరక ప్రజలు అల్లాడిపోతూ ఉంటే వీళ్ళు పిట్టకథలు కట్టుకథలు ఇవన్నీ కూడా వినలేక రైతులు అల్లాడిపోతున్నారండి. ఒక్కడే మేము డిమాండ్ చేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతిదీ కూడా సప్లై, మంచి నాణ్యమైన విత్తనాలు సప్లై చేశారు, ఎరువులు సప్లై చేశారు. చివరికి పంట రాగానే పంట చేలోనే కొనేశారు, కొని వాళ్ళకి రైతులకు మద్దతు ధర ఇచ్చారు. అంత సపోర్ట్గా ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి ఒక దుర్మార్గ ప్రభుత్వం ఈరోజు వచ్చింది, రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చింది.
tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. గత ప్రభుత్వం దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆర్బీకే కేంద్రాన్ని తీసుకొచ్చి రైతులకు చిరునామాను ఇచ్చిందన్నారు. అన్నదాతలకు కావలసిన సమస్త సేవల్ని అక్కడి నుండే అందిస్తూ పంటలు మద్దతు ధరకు కొనుగోలు చేసిందన్నారు. చంద్రబాబు ఆయన కొడుకు రాష్ట్రంలోని అన్ని వ్యవస్థల్ని దెబ్బతీస్తున్నారని విమర్శించారు. రైతులు యూరియా కోసం ఆలు లక్ష్మణ అంటుంటే యూరియా ఎక్కువ వేస్తే అనారోగ్యం వస్తుందని చంద్రబాబు వ్యవసాయ మంత్రి అనడం దారుణమన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పార్టీలోని ఎమ్మెల్యేలు, మంత్రులు ఆయన సినిమా టికెట్ ప్రమోషన్లలోనే మునిగి తేలుతున్నారని విమర్శించారు. మెరుగైన సమాజం సృష్టించేది ఇలాగేనా అని ప్రశ్నించారు.
రైతాంగాన్ని, రైతుకి వెన్నుముక నిలబెట్టాలన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రైతుని నిలబెట్టే క్రమంలో రైతుకి కేర్ ఆఫ్ అడ్రస్ ఉండే ఒక అడ్రస్ని ఆర్బీకే సెంటర్ని తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ రైతుల గురించి మాట్లాడుతూ ఉంటుంది, ప్రతి రాజకీయ పార్టీ రైతు సంక్షేమం గురించి మాట్లాడిద్ది. కానీ రైతు ఎక్కడుంటాడు అంటే ఆడికి అడ్రస్ లే. ఆ అడ్రస్ క్రియేట్ చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్ పెట్టి ఆ ఆర్బీకే సెంటర్లో విత్తనాల దగ్గర నుంచి కొనుగోలు వరకు, కొనుగోలు దగ్గర నుంచి ఈ క్రాప్ వరకు, ఈ క్రాప్ నుంచి ఈ ఏరియాలో మీ భూమి ఏ రకమైన సారవంతమైన భూమి ఉంది, ఆ సారవంతమైన భూమిలో నువ్వు ఏ పంట వేయాలా, అందరూ ఒకే పంట పండిస్తే గిట్టుబాటు రేటు రాదని ప్రాంతాల వారీగా అక్కడున్న సారవంతమైన భూమిని టెస్టింగ్ కోసం ల్యాబ్ టెస్టింగ్లను పెట్టి ఈరోజు రైతుకి చైతన్యవంతం తీసుకొచ్చాం. అదే కాక శాస్త్రవేత్తల ద్వారా రైతాంగానికి విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా ఆర్బీకే సెంటర్లో నెట్ సౌకర్యాన్ని తీసుకొచ్చి టీవీ కార్యక్రమాల ద్వారా తీసుకొచ్చాం. ఎందుకు వైఎస్ఆర్ పార్టీ ఈరోజు ధర్నా చేస్తున్నాం అంటే, మేము ధర్నా చేయలా, రైతాంగం మమ్మల్ని తీసుకొచ్చారు. అయ్యా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రైతుకి అన్యాయం చేస్తూ ఉన్నాడు. కనీసం నాటు వేసినాక ఇప్పటికే 3 సార్లు ఎదబెట్టారు రైతు. ఇప్పటికే నాటు 3 సార్లు, ఇది మూడోసారి. అకాల వర్షం, తుఫాను, ఇప్పుడు నాటేసిన పంటకి నీళ్లు, యూరియా లేదు. ఈ యూరియా కోసం అడిగితే ఇది బాగా మన అందరం వినాలా. రైతు యూరియా అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెబుతున్నాడు, యూరియా ఎక్కువ వేస్తే ఆ ఎక్కువ యూరియా వేసిన వాళ్ళ పంట కనుక జనం తింటే దానివల్ల రోగాలు వస్తాయి అంటాడు. మరి ఇంకొక ఆయన ఉండాడు, ఎవరు, నాదెండ్ల మనోహర్, ఇక్కడ మంత్రి. ఏమయ్యా tenali నియోజకవర్గంలో సంక్షేమం ఎంత ఇచ్చావు అంటే పవన్ కళ్యాణ్ సినిమా వీరమల్లు టికెట్లు అమ్ముతాడు అంటాడు. ఫోన్ చేసి వీరమల్లు చూడండి అని ఆయన డ్యూటీ. ఇప్పుడు నేను అడుగుతా ఉండా, ఈ రాష్ట్రంలో రైతుకి యూరియా దొరకాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొంటే కానీ యూరియా ఈను అని చెప్పే రకంగా ఈరోజు తీసుకోబోతా ఉండారు రాష్ట్రంలో.
ఏం తీసుకురాబోతా ఉండారు? యూరియా కట్ట రైతుకు కావాలి అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ టికెట్ కొన్నాడికే యూరియా కట్ట ఇచ్చే నీచ సంస్కృతి తీసుకొస్తుంది. వీళ్ళంట మెరుగైన సమాజాన్ని అంట ఈ మాటలు మాట్లాడేవాళ్ళు. వీళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారి కన్నా పరిపాలన బాగా చేస్తామని చెబుతారు. రైతుకి యూరియా ఇవ్వమంటే యూరియా ఎక్కువ వేసి పండించిన పంట తింటే క్యాన్సర్ వస్తుందంటే మరి ఏం చేయాలి? హెరిటేజ్ పాలు తాగమంటావా? హెరిటేజ్ పాలు తాగమంటావా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ? అరే 76 సంవత్సరాల చరిత్రలో మానవుడు పుట్టినాక ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తి అలవాటు పడి తాత ముత్తాతల నుంచి వరన్నం తింటా ఉంటే, ఈ ప్రాంతంలో వరన్నం అయితే ఇంకో ప్రాంతంలో జొన్నలు, అయితే ఇంకో ప్రాంతంలో గోధుమలు. ఈరోజు నువ్వు కొత్తగా రైతుకి యూరియా లేదయ్యా, యూరియా ఇయ్యయ్యా అని అడిగితే ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నదే. ఇదే మీకు రైతు మీద ఉన్న ప్రేమ? మీరా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో రైతుకి ఏ రకంగా చేసాం? కనీసం ప్రతి ఎకరాకి ఈకేవైసీ చేపించాం. ఎవడైతే రైతాంగానికి ఎలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయో ఆ పరిస్థితుల్లో నష్టపోతే ఆ రైతాంగాన్ని ఆదుకునే విధంగా లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వేసామే. ఈరోజు మీరు ఇన్సూరెన్స్ వేశారా? మరి ఎట్ట రైతు ప్రభుత్వాన్ని ఎట్ట మీరు ఆదుకుంటా ఉన్నారు? కనీసం యూరియా ఇవ్వలేని ఈ ప్రభుత్వం ఈరోజు రైతులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నిలబడాలా, మీ వెనకమాల రైతాంగం మొత్తం ఉంది అని చెప్పి రైతులు చేపించిన ధర్నా ఇది. రైతు కోసం వైఎస్ఆర్ పార్టీ ఈరోజు మేము వచ్చింది రైతు కోసం, మా కోసం కాదు, మా పార్టీ ప్రమోషన్ కాదు. రైతు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనే, సంవత్సరంన్నర కూటమి పరిపాలన బేడిజా వేసుకున్నాడు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మా డిమాండ్, కనీసం ఇప్పుడన్నా మీ సినిమా ప్రమోషన్స్, మీ రాజకీయ లబ్ధి వీటన్నిటిని మాని ఈ డెల్టా ప్రాంతం, కృష్ణా పరివాహ ప్రాంతం, 3 కాలువల ఈ ప్రాంతంలోనే రైతు అల్లాడిపోతూ ఉంటే, ఈ భారతదేశంలో వ్యవసాయం నేర్పిన కోస్తా డెల్టా ప్రాంతాల్లోనే రైతాంగం అల్లాడిపోతుంటే, మరి రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నీళ్లు లేని రాయలసీమకి నీళ్లు తీసుకొస్తే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరా తడవాలని పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి ఆంధ్ర రాష్ట్రంలోనే ఈరోజు రైతుకి యూరియా దొరకనప్పుడు దయచేసి ప్రభుత్వం ఇప్పుడన్నా కళ్ళు తెరిచి యూరియాని సప్లై చేయండి.
రైతుని కించపరిచేట్టు మాట్లాడమా అండి. వైఎస్ఆర్ పార్టీ మాట్లాడితే మేమేదో పబ్లిసిటీ కోసం చేసాం. లేదు, ఎవడయ్యా పబ్లిసిటీ? మీ మంత్రులు కదా సినిమా టికెట్లు అమ్ముకుంటుంది, మీ మంత్రులు కదా సినిమా ప్రమోషన్ చేసింది, మీ మంత్రులు కదా సినిమా చూడండి అని చెప్పి జనానికి చెబుతుంది. ఎవరు మేమా? కనీసం ఇప్పుడన్నా ప్రజల సంక్షేమాన్ని ముందు రైతాంగాన్ని యూరియా ఇచ్చి ఆదుకునే విధంగా, ఎరువులు ఇచ్చి ఆదుకునే విధంగా, మద్దతు ధర ఇచ్చి ఆదుకునే విధంగా చేయాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్.
వైఎస్ఆర్సీపీ మహిళా నేత శ్యామల మాట్లాడారు. ఇటీవల పట్టిన చంద్రగ్రహణం 3 గంటల్లో పోతే రాష్ట్రానికి పట్టిన చంద్రగ్రహణం 3.5 ఏళ్లు భరించాల్సిందేనని అన్నారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు ఆ గ్రహణం చీకట్లోనే మగ్గుతున్నారని తెలిపారు. సరిపడినంత యూరియా ఇచ్చామని చెబుతున్న ప్రభుత్వం యూరియా కోసం రైతులు ఊరూరా చెప్పులు సంచులు వరుసలు పెట్టి ఎందుకు మగ్గిపోతున్నారో చెప్పాలని నిలదీశారు.
ఎండనక వాననక ఉదయం అనగా వచ్చి మీ దగ్గరికి పడిగాపులు కాస్తూ నించోలేక గంటలు గంటలు చెప్పులు లైన్లలో పెట్టి వాళ్ళు పడిగాపులు కాస్తూ కుటుంబాలను వదిలేసి పిల్లల్ని వదిలేసి మీరిచ్చే యూరియా కోసం మిమ్మల్ని అడుక్కోవాల్సిన పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో రైతుకి ఎందుకు కలిగింది అని మేము ప్రశ్నిస్తున్నాం ఈ రోజున. అదే కనుక గత ప్రభుత్వంలో తీసుకున్నట్లయితే వ్యవసాయాన్ని ఒక పండగలా చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే సెంటర్ల ద్వారా ఆయన 5 ఏళ్ల పాలనలో విత్తు నుండి పంట వచ్చి మళ్ళీ ఆ గిట్టుబాటు ధర వచ్చి రైతు ఇంట్లో 5 ముద్దలు 5 వేలు నోట్లో పెట్టుకుని ముద్ద తినే వరకు బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మొత్తం 5 ఏళ్ల పాలనలో కరోనా వంటి విపత్తును ఎదుర్కొంటూ కూడా ఆయన రైతులకు అందించిన వ్యవసాయం అక్షరాల 1.71 లక్షల కోట్లు అని తెలియజేసుకుంటున్నాము. మనం ఆలోచించాలి, రైతు కోసం నిలబడి.
మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తన ప్రసంగంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు హాయిగా ఉన్నారని గుర్తు చేశారు. ఈ రోజున రైతుల కష్టాలు పాలకులకు పట్టడం లేదన్నారు. బఫెలో భోజనాల ప్లేట్లు పట్టుకొని నిలబడడం లేదా యూరియా కోసం క్యూలో నిల్చుంటే తప్పేముందని ఒక నాయకుడు అనడం రైతులను అవమానించినట్లేనని అన్నారు. రైతులను కష్టపెట్టిన ఏ పార్టీ మనలేదని స్పష్టంగా తెలిపారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, సరైన సమయంలో తగిన తీర్పు ఇస్తారని తెలిపారు.
రైతును కష్టపెట్టిన ఏ నాయకుడు కూడా మళ్ళా రెండోసారి వచ్చిన బాబుతా లేదు. బాబుగారు ఒక్కసారి ఆలోచించండి. యూరియా ఇచ్చామంటున్నారు, రైట్. ఇవాళ ఆ బారులు తీరని జనం ఏంటి? ఇవాళ కూడా ఉన్నాయి. మీరు చూడండి, ఇవాళ ఒక్క మీ మీ మీడియా, మీ పత్రికలు కొన్ని ఉన్నాయి, వాటిని అడ్డం పెట్టుకొని కాదు, ఓవరాల్గా మీరు చూడండి. చూసి సరైగా యూరియా సరఫరా రైతులకు చేయండి. ఒక్క రైతులకి యూరియాతో పాటు సరైన ధరలు లేక మీరు ఎక్కిన దగ్గర నుంచి కూడా అతివృష్టి, అనావృష్టి, రైతు నడ్డి విరిగిపోయింది. రైతుని నిలబెట్టే నాయకుడు కావాలి మాకు. రైతుని నిలబెట్టే నాయకుడు, రైతు సజీవంగా ఏనాటికైనా రొమ్ము ముందు పెట్టుకొని ఉండగలిగే స్థితి ఏనాడైతే వస్తుందో ఆనాడే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అదే ఒక మా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అవుతుందని మీకు తెలియజేస్తున్నా. మళ్ళా చెప్తున్నా.
పార్టీ పొన్నూరు నియోజకవర్గ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ మాట్లాడారు. రైతులకు యూరియాతో పాటు కొండవీటి వాగు ముంపుతో గుంటూరు ఛానల్కు గండ్లు పడి మునిగిన పొన్నూరు నియోజకవర్గంలోని 30,000 ఎకరాల వరినారు కోసం ఎకరాకు 10,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, పార్టీ పరిశీలకుడు Gulam Rasool, municipal chairperson Tadiboina Radhika, vice chairman Attota Nagaveni, మూడు నియోజకవర్గాలకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మరి నాట్లు చాలా వరకు అయిపోయినప్పటికీ యూరియా ఇచ్చేసినట్టు ప్రభుత్వ రికార్డులు ఉండడం, అది రైతులకు చేరకపోవడంతో ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి సాధక బాధకాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజున రాష్ట్ర వ్యాపితంగా ఆర్డీఓ కార్యాలయాల వద్ద మరి యూరియా కోసం వినతి పత్రాలు ఇచ్చి నిరసన తెలియజేయమని పిలుపునివ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఈరోజు tenali ఆర్డీఓ కార్యాలయంలో.